ఈరోజే ఐదు వందల ఏళ్లకు వస్తున్న చవితి మేషరాశి వారు ఏం చేసినా చెయ్యకపోయినా ఒక పని చేస్తే చాలు, కోట్లు మీ సొంతం. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. ఇప్పుడు వచ్చేటువంటి చవితి ఏదైతే ఉందో ఇది ఎంతో శక్తివంతమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రోజు నుండి కూడా మేషరాశి వారికి అన్ని అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. అయితే మేషరాశి వారి జీవితంలో నరదిష్టి, నరగోళ అనేది విపరీతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీటి కారణంగా మీరు ఏ పని చేసినా కూడా ఆ పని వాయిదా పడిపోతూ నిరంతరం అనేక ఆటంకాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. ప్రతి పనిలో కూడా చికాకు అనేది ఎక్కువగా ఉంటుంది. దీని అంతటి నుండి కూడా బయటపడడం కొరకు మేషరాశి వారు ఒక చిన్న పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే ఇక మేషరాశి వారి జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నరదిష్టి, నరఘోష, నకారాత్మక శక్తుల ప్రభావం అంతా కూడా మీ నుండి, మీ యొక్క గృహం, వ్యాపారం నుండి తొలగిపోవడం జరుగుతుంది. రంగాల వారీగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన విద్యార్థులు ఈ మాసంలో ఫలితాల విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. అనుకున్న దానికంటే రెట్టింపు మార్కులతో ఉత్తీర్ణత అయితే సాధించడం జరుగుతుంది. అలానే మేషరాశికి సంబంధించిన విద్యార్థులు అన్ని విధాలా కూడా మీ సహాయ శక్తులా ప్రయత్నించడం ద్వారా మీ ప్రయత్నానికి తగిన ఫలితం అయితే లభిస్తుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అనేవి అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన విద్యార్థులకు సక్సెస్ రేట్ అనేది అధికంగా కనిపిస్తుంది. మీకు గురుబలం అనేది ఎక్కువగా ఉంది. గురుబలం ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో విద్య పరంగా అక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. సహజంగా మేషరాశికి సంబంధించిన విద్యార్థులు క్రమశిక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. జీవితంలో ఉన్నతమైన లక్ష్యాలు ఏర్పాటు చేసుకొని వాటి కొరకు నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మాత్రం మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. నమ్మిన వ్యాపార పార్ట్నర్లు మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులు వ్యాపార వ్యవహారాలు చూసుకోలేక కేవలం పెట్టుబడులు పెట్టి వారు నమ్మిన పార్ట్నర్లపై వ్యాపార బాధ్యతలు వదిలేయడం జరుగుతుంది. అయితే దీనినే కొంతమంది అదువుగా తీసుకొని వ్యాపారంలో తప్పుడు లెక్కలు చూపించి నష్టాలు చూపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వ్యాపారానికి సంబంధించి మీరు కూడా వ్యాపార కార్యకలాపాల్లో భాగస్వామ్యం పంచుకోవడం మంచిది.
ఈ సమయంలో ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. మేషరాశి వారి జీవితంలో గ్రహాలు అనేవి మార్పుల కారణంగా సక్సెస్ రేట్ అనేది అధికంగా ఉంటుంది. చేసే ప్రతి పని కూడా చిన్న చిన్న అవాంతరాలు ఏర్పడినప్పటికీ కూడా పనిలో విజయం సాధిస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ అవాంతరాలన్నీ కూడా నకారాత్మక శక్తుల ప్రభావం అలానే నరదిష్టి వల్ల ఏర్పడడం జరుగుతున్నాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉంటారో పరిశ్రమల పరంగా మీకు ప్రభుత్వం నుండి రావాల్సిన పర్మిషన్లు, గ్రాంట్లు ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో పడిపోయి ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా కొంతమంది వ్యక్తుల సహకారంతో ఈ సమయంలో మంజూరయ్యే అవకాశం కనిపిస్తుంది. పరిశ్రమల విషయంలో ఖచ్చితంగా అనుకున్నటువంటి ఫలితాలు అనేవి పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా నూతనంగా ఎవరైతే ఉద్యోగ అవకాశాల కొరకు ప్రయత్నిస్తున్నారో, అంటే నిరుద్యోగులు ఉన్నారో వారు మాత్రం వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. తక్కువ జీతమని లేదా మీ విద్యార్హతకు తగినది కాదని ఇలాంటి సాకులతో కనుక మీరు ఉద్యోగాన్ని వదులుకున్నట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగ పరంగా మాత్రం మీరు అస్సలు వచ్చిన అవకాశాన్ని విడిచిపెట్టకండి. అలానే ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్లు అనేవి అనుకూల ప్రదేశాలకు ఏర్పడడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. మేషరాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తున్నారో మాత్రం ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. గతంలో చెరువుల విషయంలో మీరు విపరీతంగా నష్టపోయి ఉంటారు. అయితే ఈ సమయంలో వచ్చేటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా గతంలో వచ్చిన నష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. రైతులకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు పొందుతారు. గర్భిణీ స్త్రీలు ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. శారీరకంగా శక్తి క్షీణించే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు మాత్రం కొన్ని టెన్షన్లు అనేవి ఎక్కువ అవుతాయని చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా ఇబ్బంది పెట్టే శత్రువుల బాధ అనేది పెరిగిపోతుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే కుటుంబ పరంగా ఎంతో కాలంగా తోబుట్టువులతో సమస్యలు ఎదుర్కొంటున్నారో అటువంటి వారికి ఈ సమయంలో విముక్తి లభిస్తుందని చెప్పుకోవచ్చు. తోబుట్టువుల మధ్య సఖ్యత అనేది పెరుగుతుంది. ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడం జరుగుతుంది. మేష రాశి వారికి బలం, బలహీనత కూడా వారి తల్లిదండ్రులుగానే చెప్పుకోవచ్చు. నిరంతరం కూడా తల్లిదండ్రుల యొక్క సుఖాన్ని కొరకు వారిని ఎక్కువగా ఆనందపరచడానికి వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అలానే తల్లిదండ్రుల యొక్క సహకారం కూడా వీరికి హండ్రెడ్ పర్సెంట్ అయితే జీవితంలో లభిస్తుంది. నిరంతరం కూడా వీరి జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళడానికి తల్లిదండ్రుల పాత్ర అనేది ఎక్కువగా కనిపిస్తుందిగా చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మేషరాశి వారికి చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఎన్నో సంవత్సరాలు మీ కష్టానికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు పొందబోతున్నారు. రాజకీయ పరంగా కోరుకున్నటువంటి ఫలితాలు అయితే పొందడం జరుగుతుంది.
కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు తొందరలోనే చేజెక్కించుకుంటారు. మేషరాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అనుకూలంగానే ఉండబోతుంది. నూతనంగా ఎవరైతే కళారంగ ప్రవేశాలు చేయాలనుకుంటున్నారో అటువంటి ప్రవేశాలన్నిటికీ కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే కళారంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మేషరాశి వారు ఈ సమయంలో కొంతమంది వ్యక్తుల వ్యామోహంలో పడి మీ గురించి మీరు శ్రద్ధ తీసుకోవడం మర్చిపోవడం జరుగుతుంది. అంటే మిమ్మల్ని మీరు పట్టించుకోకుండా వారి గురించే మీరు ఎక్కువగా జీవించడం లేదా వారి ఆలోచనలతో ఉండడం జరుగుతుంది. దీనివల్ల మీకు ఎటువంటి ప్రయోజనం అయితే ఉండదని గుర్తుంచుకోండి. మీ గురించి కష్టపడినట్లయితే ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఇక మీ యొక్క అభివృద్ధి చూసి ఓర్వలేక నరదిష్టి, నరఘోష అయితే విపరీతంగా ఉండటం వల్ల చేసే ప్రతి పనిలో కూడా ముందు ఆటంకాలు అనేవి ఏర్పడిపోతాయి. కాబట్టి వీటన్నిటి నుండి బయటపడడం కొరకు ఈ పరిహారాన్ని చేసుకుంటే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు అయితే పొందుతారు. దీని గురించి ఒక తొమ్మిది నల్ల మిరియాలు తీసుకొని వాటిని ఇంటి బయటకు వచ్చి నాలుగు దిక్కుల నలుమూలలా విసిరేసిన తర్వాత ఇంకొక మిరియం అనేది మీ చేతిలో మిగులుతుంది. దాన్ని ఆకాశం వైపుగా విసిరేసి మీకున్నటువంటి ఏవైతే అంతర్గత బహిర్గత శత్రు బాధలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలని ఇష్టదైవ నామస్మరణ అలానే శనిదేవుని కోరుకున్నట్లయితే ఖచ్చితంగా వాటన్నిటి నుండి బయటపడతారు. త్వరలోనే నరదిష్టి ప్రభావం కొద్ది కొద్దిగా తగ్గడం ప్రారంభం అవుతుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.